ఈ ఏరియానంతా శ్రీనివాస నగర్ అంటారు. ఇక్కడంతా పాపం బీద ప్రజలు ఉన్నారు. వీళ్ళకి అనుకూలంగానే మేము అతి దగ్గరలోనే అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బీద ప్రజలందరూ కూడా ప్రతిరోజు అక్కడ అన్నా క్యాంటీన్కి వచ్చి భోజనము గత 8 నెలల నుంచి కూడా అక్కడే భోంచేస్తున్నారు. వాళ్ళ ఆకలి తీర్చినందుకు మాకెంతో సంతోషంగా ఉంది. రేపు సోమవారానికి అన్నా క్యాంటీన్ 200 రోజులు పూర్తి చేసుకున్నది. ఇప్పుడు దాదాపు రేపు సోమవారానికి 10 లక్షల మందికి మేము అన్నా క్యాంటీన్ ద్వారా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. తప్పకుండా ఇంకా ఇది ఇట్నే మేము కొనసాగిస్తాం. భగవంతుని దయ వల్ల, చంద్రనాయుడు దయ వల్ల తప్పకుండా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ వస్తానే కంటిన్యూ కూడా అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేసి తప్పకుండా ప్రజలు ఆకలిని తీర్చేదానికి మేమంతా కలిసి కృషి చేస్తాం. బీద పేదలు ఆకలి తీర్చేదే ఎన్టీ రామారావు ధ్యేయం కాబట్టి తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు ఆయన కూడు గుడ్డ ముఖ్యమని చెప్పేసి నీళ్ళు ఈ మూడు ఎన్టీ రామారావు పార్టీ స్థాపించినప్పుడు ప్రకటించిన ఆయన అభివృద్ధి కార్యక్రమాలు ఈ మూడింటిని ప్రొద్దుటూరులో ఈరోజు మున్సిపాలిటీ పరిధిలో చాలా అపరిశుభ్రంగా కాలువలు తీసేసేవాళ్ళు లేక రోడ్లమ్మడి నీళ్లు పారుతూ దోమలకు అనారోగ్యానికి గురై ప్రజలందరూ కూడా ప్రతిరోజు ఆసుపత్రుల నిండా జనాలు కనపడుతున్నారు. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం వస్తానే అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఏర్పాటు చేసి కేంద్ర నిధులతో రాష్ట్ర నిధులతో కలిపి తప్పకుండా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి, ముఖ్యంగా ట్రాఫిక్ సమస్య కూడా ఎక్కువగా ఉంది, దాన్ని కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. తప్పకుండా దాన్ని కూడా అరికడతామని చెప్పేసి తెలియజేసుకుంటూ ఈరోజు ఈ ఇంటింటికి ప్రచార యాత్రలో అపురూప స్పందన ఉంది. తప్పకుండా తెలుగుదేశం పార్టీకి జెండా పట్టం కట్టి జెండా ఎగరేస్తామని చెప్పేసి ప్రజలు కృతనిశ్చయంతో ఉన్నారు. కాబట్టి వాళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. తప్పకుండా ఇక్కడ తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేసి తీరుతామని తెలియజేసుకుంటున్నాను. జై తెలుగుదేశం.